ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో రాణి సెలబ్రేషన్స్ ఫంక్షన్ హాల్లోని భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. రైతుల క్షేమాభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టం తీసుకుని వచ్చింది. భూ సమస్యలు పరిష్కారానికి మార్గం భారతీ చట్టం. భూభారతి చట్టం ఎంతగానో దోహదపడుతుందని భూభారతి గురించి క్లుప్తంగా రైతులకు వివరించడం జరిగింది. ప్రజలకు ఎలాంటి భూ వివాదాలకు తావు లేకుండా రైతులకు సంబంధించినటువంటి భూములపై పూర్తి సమాచారం తెలియజేయడం జరిగింది. యాజమాన్య హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం పలు కొత్త అంశాలను పొందుపరుస్తూ నూతన ఆర్ఓఆర్ తెచ్చింది. ధరణి స్థానంలో కొత్తగా భూభారతి చట్టం అమలు చేస్తున్నట్లుగా తెలిపారు.
మ్యూటేషన్ ఆఫ్ సక్సెసర్స్ అంటే విల్లు ద్వారా వచ్చింది, సక్సెషన్ ద్వారా వచ్చిన భూములు, గిఫ్ట్ ద్వారా వచ్చిన భూములు, దానికి కూడా పర్ఫెక్ట్గా సిస్టమ్ తయారు చేయబడింది అనమాట. Bhoodan assign lands, Waqf lands, government భూముల మీద అక్రమంగా ఈ ధరణి చేపట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం వారు తప్పు ఎంట్రీస్ చేసుకొని ఈ ల్యాండ్స్ కూడా పేర్లు చేయటం అనేది, వాళ్ళ పేర్లు చేయటం అనేది జరిగింది. దాన్ని కూడా మొత్తం సర్వే చేసి రెక్టిఫికేషన్ జరుగుతుందన్నమాట. మీరు ఒకటే అర్థం చేసుకోండి, నేను ఎక్కువసేపు తీసుకోను మీకు మీ దగ్గర నుంచి. ధరణిలో తప్పు ఎంట్రీస్ జరిగితే దాని పరిష్కారం సివిల్ కోర్టులే, వేరే సిస్టమ్ లేనే లేదు. ఇప్పుడు మూడు లేయర్ల సిస్టమ్స్ వచ్చినాయన్నమాట. అంటే రెండు స్టేజ్లు అపీల్ చేసుకోవచ్చు. అదే రెండు స్టేజ్ల అపీల్స్ ఫస్ట్ ఆర్డిఓ, కలెక్టర్, దాని తర్వాత సీసీఎల్ఏ ట్రిబ్యునల్. ఇన్ని మార్గాలు ఉన్నాయి మీరు తప్పులు సరిదిద్దడానికి.
ఇంటికి వెళ్ళాలి. మీరేమైనా ఎంక్వైరీలు చేయాలన్నా, సర్వేలు చేయాలన్నా ఈ సమయంలో చేయాలి. బిల్డింగ్ పర్మిషన్ ఎలా ఆటోమేటిక్ వస్తాయో, ఇండస్ట్రీ పర్మిషన్ ఎలా ఆటోమేటిక్ వస్తాయో, అలాగే రెవెన్యూ నిర్ణయాలు కూడా సమయానికి రావాలనేది కూడా చట్టంలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ అన్ని అంశాలు మాట్లాడుకున్న తర్వాత ఇంకొక ఆఖరి కానీ చాలా ముఖ్యమైన అంశం, రెవెన్యూ గురించి మాట్లాడినప్పుడు, భూమి గురించి మాట్లాడినప్పుడు చక్కటి చట్టంలో మూడు అంశాలు ఉంటాయి. దే ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన రెవెన్యూ చట్టం అంటే మనం చెప్పుకోవాలంటే మూడు అంశాలు దాంట్లో ఉంటాయి. మొదటిది భూమి కొలతలు, నక్షాలు, సర్వేలు, సబ్ డివిజన్లు. ఇది కూడా మనం పాస్బుక్లో నక్షా పెట్టుకోవడానికి అవకాశం వచ్చింది అనుకుందాం. రెండోది మీ జేబులో ఉన్న పట్టా. ఆ జేబులో ఉన్న పట్టాను నమ్మాలి. ఆ పట్టాని మళ్ళీ ప్రశ్నించకూడదు. మీ దగ్గర ఒక పట్టా, నా దగ్గర ఒక పట్టా, ఎవరి పట్టా నిర్ధారించాలంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవసరం లేకుండా ఒకే పర్సన్ది పట్టా, ఆ పట్టా లోపల భూమి నక్ష, యాజమాన్యం తేలాలి. ఆ పట్టా గురించి ప్రశ్నలు అడగకుండా మీ జేబులో ఉన్నదే టైటిల్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, దాన్ని నమ్మాలి. ఆ ఒక్క కాగితం మీరు చూపిస్తే ఆ భూమి మీదని తేలాలి, మళ్ళీ కోర్టుకు వెళ్ళే పని లేకుండా. మూడోది,
శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో మేధోమథనం చేసి అందరి సలహాలు, సూచనలు, మేధావులు, రైతులు, లాయర్లు, జడ్జీలు అందరి సలహాలు సంప్రదింపులు చేసి అధికారులతో కూర్చొని దీనికి కొత్త చట్టం తీసుకొచ్చారు. ధరణిలో ఏవైతే తప్పులు ఉన్నాయో అవి రిపీట్ అవ్వకుండా ఎవరైతే అన్యాయం అయిపోయారో, ఎవరైతే మోసపోయారో వాళ్ళందరికీ సత్వరం న్యాయం జరిగేలాగా, సులభంగా న్యాయం జరిగేలాగా మరి కొత్త భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇది మనందరికీ ఎంతో సత్వర న్యాయం అందిస్తుంది. అందులో కూడా ఈ భూభారతి చట్టంలో మహిళలకి, పేదవాళ్ళకి, వికలాంగులకి అందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం కూడా అందుతుంది ఏదైనా అవసరం ఉన్నా కూడా. ఇందులో భాగంగా మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. రోజు కూడా మనం ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం ఉండదు. మనకి ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, మనకి న్యాయం జరగాలనుకున్నా మనం స్లాట్ బుక్ చేసుకుని వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి వాళ్ళు సర్వే చేసి ఒక మ్యాప్, ఇది ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇంతకుముందు మ్యాప్ ఉండేది కాదు. ఇప్పుడు సర్వే చేసి ఒక మ్యాప్ను మనకి ఇస్తారు. ఆ మ్యాప్ ప్రకారం పైగా విచారణ చేస్తారు చుట్టుపక్కల అందరినీ కూడా. ఏక అంటే మీరు మనం చెప్పింది వెంటనే నమ్మి వెంటనే గతంలో చేశారు, అట్లా కాకుండా చుట్టూ.